ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విదురుడు అనేక మంచి విషయాలను ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు, ఏ కాస్తైనా మారతాడేమో అనే ఉద్దేశంతో. అయితే ఇక్కడ మనకి ఈ రెండు మూడు రోజుల నుంచి విదురుడు మనకి ధృతరాష్ట్రుడు చెప్తున్న విషయాలను వింటున్నాం. ఆ విషయాలు చెబుతున్నాడు. ఇప్పుడు మీరు చెప్తున్నది ఉద్యోగ పర్వం, దీనికి దానికి సంబంధం ఏమిటి అన్న చిన్న అనుమానం రావచ్చు. అయితే ధృతరాష్ట్రుడి దగ్గర సంజయుడు, విదురుడు ఇద్దరూ కూడా మంత్రులు కదండి, మంచి విషయాలను చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? ఉద్యోగం ఏంటండి? విదురుడిని ఏ రకంగా అయినా మంచి విషయాలు చెప్పి ఏ మాత్రమైనా మారతాడేమో అనే అవకాశం కోసం చూసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తున్నారు. అంటే మహారాజు కదండి, అతనికి మనం చెప్పేటంతటి వాళ్ళమా అనుకోకూడదు. మంచి విషయాలు అన్నప్పుడు తన ఉద్యోగ ధర్మం ఏంటి? మంత్రి అన్నవాడు మంచి సలహాలను ఇవ్వడం కదండి. కార్యేషు మంత్రి అంటారు స్త్రీని. ఎందుకు? మంచి మంచి విషయాలు ఇలా చేయకండి, ఈ రకంగా చేస్తే మీకు శ్రమ అవుతుందేమో, ఈ రకంగా చేయండి అని భర్తకి కొన్ని కొన్ని సలహాలు ఇస్తూ ఉంటుంది భార్య. నువ్వు చెప్పేదేంటి నేను వినడం అంటే వాడి కర్మ అది. సరే చెప్పింది కదా చూద్దాం, ఆ రకంగా అయినా చేస్తే మనకేమైనా మంచి జరుగుతుందేమో అని ఆలోచించేవాడు సన్మార్గంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ విదురుడు సంజయుడు కూడా అదే ప్రయత్నాన్ని చేస్తున్నాడు. ధృతరాష్ట్రుడికి ఇన్ని రకాల మంచి విషయాలు మంత్రులుగా చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏమైనా మారుతారేమో, వాడిలో మార్పు వస్తే దుర్యోధనలో మార్పు వస్తుంది, కురుక్షేత్ర యుద్ధం జరగదు అనేటటువంటి ఆశతోటి కూడా చెప్తున్నారు అనుకోవచ్చు. వాళ్ళ ఉద్యోగ ధర్మం అది కాబట్టి ఇక్కడ ఉద్యోగ పర్వంలో ఈ రకంగా చెప్పడానికి అది కారణమవుతుంది. కాబట్టి విదురుడు అనేక మంచి విషయాలను చెప్తూ ఈరోజు డబ్బు సంపాదించడం, ఖర్చు పెట్టడం రెండూ జీవితంలో అంతర్భాగాలు అయినప్పటికీ ఎలా సంపాదించారు, దేనికి ఖర్చు పెట్టారు అన్నదానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది అనే విషయం గురించి చెప్తున్నాడు. అసలు మనిషి అండి సరైన రీతిలో డ సంపాదించిన డబ్బు సరైన కారణం కాని దానికి వెళ్ళిపోతే మనిషి చాలా బాధపడాల్సి ఉంటుంది, అంతే కదండి. చూడండి, కొన్ని ఏదో మంచి పనులు చేసి ఉద్యోగం చేసి కష్టపడి కాయ కష్టంతో అంటారు, కాయ కష్టం చేసి సంపాదించానంటూ ఉంటారు చూసారా. అంతలా కష్టపడి న్యాయంగా ధర్మంగా ఉండి వాళ్ళు సంపాదించింది ఎవరో స్నేహితుడు అవసరానికి ఒక పది లక్షలు కావాలరా, నువ్వు తప్పితే ఇంకెవరూ లేరు అక్కడ, లేకపోతే నాకు ఆ పని ఆగిపోతుంది, ఏ పిల్ల పెళ్లి విషయమో ఇంటి విషయమో దేనికో అడిగాడు. వీడు మంచివాడై ఉండి దానికి సంతోషపడి, అంటే ఒక స్నేహితుడు నన్ను అడిగాడు అనేటటువంటి విషయాన్ని ఆలోచించి అతను గనక పది లక్షలు అతనికి ఇచ్చాడనుకోండి, తను దాచుకున్న దానిలోవి, వాడు మళ్ళీ పత్తా లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయో లేకపోతే ఫోన్ చేస్తే పలకుండానో ఆ డబ్బుల విషయమే మాట్లాడకుండా వెళ్ళిపోతే ఇతను చాలా బాధపడాల్సి వస్తుంది. లేదా ఏదైనా ఊరు వెడుతున్నాడు, వెడుతున్నప్పుడు ఆ ఊరు వెళ్ళింది వచ్చేసరికి ఇంట్లో డబ్బులు పోయాయి అనుకోండి. ఇప్పుడు చూడండి, బ్యాంకుల్లో కూడా చాలా రకాలైన మోసాలు జరుగుతున్నాయి. ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత బ్యాంకులో ఉన్న డబ్బు బ్యాంకులో ఉన్నట్టుగానే అకౌంట్లోంచి వెళ్ళిపోతున్నాయి. ఇటువంటివి జరిగితే ఇంత కష్టపడి సంపాదించిన వాడు ఎంతో బాధపడతాడు. కాబట్టి ధార్మికంగా సంపాదించింది సరైన కారణం కాని దానికి వెళ్ళిపోతే మనిషి చాలా బాధపడాల్సి ఉంటుంది. సంపాదించింది ఖర్చు పెట్టేటప్పుడు తనకి సంతోషం కలిగించేది అయ్యేటట్టుగా చూసుకుని కనుక సంపాదించి ఇది ఖర్చు పెట్టుకుంటే ఆ మనిషి సంతోషపడతాడు. కాబట్టి అంటే దీనికి ప్రధానమైన లక్షణం ఆ డబ్బు చాలా ధార్మికమైనదై ఉండాలి అనేటట్టుగా చూసుకోవాలి. ధార్మికంగా సంపాదించడం చిన్న విషయం కాదండి. చాలా జాగ్రత్తగా, చాలా దాన్ని ఏమిటంటారంటే ఓర్పుతోటి సంపాదించాలి. ధార్మికంగా సంపాదించడం అంతే. ఏమాత్రము కూడా ఒక్క పైసా కూడా వేరే రకంగా సంపాదించకూడదు. అంటే ఒకళ్ళని మోసం చేసి కానీ, ఒకళ్ళని ఒక పని చేయడానికి వాళ్ళ దగ్గర లంచం కింద తీసుకుని కానీ అలాంటి పనులతో చేస్తే తప్పు అవుతుంది. అది సద్బుద్ధితో, శ్రద్ధతో, గురువుగారి మీద శాస్త్రం నందు గౌరవంతో, భగవంతుని యందు విశ్వాసంతో న్యాయ ధర్మాలను విడిచిపెట్టి ఎంత సంపాదించగల అవకాశం వచ్చినా తోసి రాజని న్యాయధర్మాలకు పెద్దపీట వేసి తృప్తిపడి సంపాదించగల గుణం ఉండటం చాలా గొప్ప విషయం. ఉన్నది కదా అని ఖర్చు పెట్టేటప్పుడు పాత్రత లేని వారికి ఇవ్వకూడనది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతే కదండి. తినడానికి లేని వాళ్ళకి, చదువుకోవడానికి మంచి తెలివితేటలు ఉండి కూడా ఆ చదువుకోవడానికి డబ్బు లేక చదువులు ఆపేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక ఈ డబ్బునిస్తే అది చాలా గొప్ప విషయం. ఉంది కదా అని అవతల వ్యక్తి ఏది చెప్తే అది నమ్మి నిజంగా అది అవసరమేనా అన్న ఆలోచన కూడా చేయకుండా ఆ డబ్బు ఇచ్చేయడం, ఖర్చు పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా ప్రమాదహేతువులు అవుతాయి. ఖర్చు పెట్టేటప్పుడు పాత్రత కలిగిన వాళ్లకు అందాలి. పాత్రత నిర్ణయించి ఇవ్వడానికి లక్ష్మీ కటాక్షం ఒక్కటి సరిపోదండి, సరస్వతీ కటాక్షం కూడా ఉండాలి. లేకపోతే ఇచ్చేటప్పుడు పాత్రతను నిర్ణయించలేరు. పాత్రత అంటే ఏంటో తెలుసా అండి? వాడికి అవసరం ఉందా లేదా, వాడు ఈ డబ్బు ఇస్తే ఈ రకంగా వాడు ఖర్చు పెట్టుకుని దానివల్ల వాడు వాడికి ఉపయోగపడేటట్టుగా చూసుకుంటాడా లేదా అనేది మనం చూసుకుని ఇవ్వాలి. అంతేగాని వాడు ఏదో కష్టంలో ఉన్నానని కొన్ని కల్లిబొల్లి మాటలు చెప్పేసి కంటతడి పెట్టేసుకుని చెప్తే నిజమని నమ్మేసి వాడికి ఇస్తే వాడు ఏ దురవా అలవాట్లో ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసు కదండి. అక్కర్లేనివన్నీ తాగే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? వచ్చి మా పిల్లలకు ఒంట్లో బాగుండలేదండి, హాస్పిటల్లో పెట్టేశారండి అంటారు. లేకపోతే నా భార్యకు ఒంట్లో బాగుండలేదండి, హాస్పిటల్లో ఇప్పటికిప్పుడు ఆపరేషన్ అంటున్నారండి, పదివేలు ఇస్తే కానీ బయటికి ఒక జాయిన్ చేసుకోమంటున్నారండి అని చెప్పి ఏడ్చేసి గోల పెట్టేస్తూ ఉంటారు. వాడి గురించి మనకి తెలిసినా కూడా ఎక్కడో చిన్న జాలి ఉంటుంది కదండి. అయ్యో పాపం భార్య అంటున్నాడు, ఇప్పటికి భార్య ఉంటేనే ఇలా ఉన్నాడు, రేపు పొద్దున భార్య లేకపోతే ఇంకెంత బాధపడాల్సి వస్తుందో అని కనీసం పదివేలు వెంటనే ఇచ్చేయకపోయినా ఓ రెండు వేలు మూడు వేలు ఇచ్చామనుకోండి, వాడు వెళ్ళి శుభ్రంగా అక్కర్లేని ద్రవ్యాలన్నీ కూడా తాగేసి ఇంటికొచ్చి మళ్ళీ భార్యాపిల్లల్ని కొట్టడమో తిట్టడమో, వాళ్ళని సరిగ్గా చూడకుండా వాళ్ళకి తిండికి కావాల్సినవి తెచ్చిపెట్టకపోవడమో చేశాడనుకోండి, ఆ విషయం మనకు తెలిస్తే ఎంతో బాధపడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి పాత్రతని ఎరిగి దానం చేయమంటున్నారు. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం భయహేతువు పతనహేతువు. అంటే వాడికి జ్ఞానం లేని వాడికి డబ్బు ఇస్తే, జ్ఞానం ఎవరి వల్ల వస్తుందండి? సరస్వతీదేవి వల్ల. డబ్బు లక్ష్మీదేవి వల్ల. కాబట్టి జ్ఞానం లేని వాడికి లక్ష్మీదేవిని ఇస్తే ఏ విధంగానూ వాడు ఉపయోగించుకోవడానికి, సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడానికి కారణం కాకుండా అయిపోతుంది. పాత్రత కలిగిన వారికి ఇవ్వకుండా అపాత్రులకు ఇస్తే ఆ ద్రవ్యం నిరుపయోగం అయిపోతుంది. కాబట్టి ఎంత చదువుకుని ఎన్ని విషయాలు తెలిసి ఉండి ప్రబోధనం చేస్తూ ఉన్నారన్నది మనిషి నడవడి అంటే ఆచరణ చెబుతూ ఉంటుంది. అన్నీ తెలిసి ఉండి ఆచరించకపోతే ధర్మాత్ముడు కాడు. ఆచరించిన వాడు ధర్మాత్ముడు. ఏ సందర్భంలో ఎటువంటి వస్త్రాన్ని కట్టుకోవాలో ఆ వస్త్రంతో ఉండటం చేస్తున్న దానికి గౌరవాన్ని, నిండుతనాన్ని తెచ్చిపెడుతుంది. అమ్మవారు మనకు తక్కువేమీ చేయలేదు అనడానికి ఏంటో తెలుసా అండి? చిరిగిపోయిన బట్టలు కట్టుకోకూడదు అనేది ముఖ్య విషయం. ఇది చాలామందికి తెలుసుకోవాల్సినటువంటి విషయంగా మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. అంటే చిరిగిపోయిన బట్టలనే కాదు, చాలామంది ఏం చేస్తూ ఉంటారో తెలుసా అండి? కంపెనీల్లోనూ వాటిల్లోనూ మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఏమండి, ఇంట్లో కట్టుకునేవి ఏవో మాసిపోయిన బట్టల్లా ఉండడం, ఇల్లంతా అశుభ్రంగా అంటే ఒక పొందిగ్గా అమర్చుకోకుండా ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచేసుకోవడం, ఏమిటో ఆ ఉతికిన బట్టలన్నీ ఓ చోట వేసేసుకుని సరిగ్గా మడతలు పెట్టుకుని అవి అందంగా పేర్చుకుందాం అనుకోకుండా చాలామంది చేసే పని ఏంటంటే మంచం మీద పడేస్తూ ఉంటారు ఉతికారేసిన బట్టలు. ఆ బట్టలు మడత పెట్టారే అనుకోండి, అయిపోతుంది ఆ పని. ఏ రోజు ఆ రోజు పెట్టుకుంటే అయిపోతుంది, పెట్టుకోకపోతే అవన్నీ తీసేసి మళ్ళీ సోఫాలో పడేసి రాత్రి పడుకుంటారు. పొద్దున్న లేస్తేనే హాల్లో ఉన్న సోఫాలో ఉంటే ఎవరైనా వస్తారని మళ్ళీ తీసుకెళ్ళి మంచం మీద పడేస్తుంటారు. ఈ లోపల కట్టుకోవాల్సిన బట్టలు అందులోంచి లాక్కుని పీక్కుని కట్టేసుకుంటూ ఉంటారు. ఇది మన వచ్చిన వాళ్ళకి తెలీదు, వచ్చిన వాళ్ళకో చుట్టుపక్కల వాళ్ళకో లోపల ఏం జరుగుతుందని తెలీదు. కానీ ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటూ చూసేటటువంటి దేవతలు ఉన్నారు కదండి. పరమేశ్వరుడు ఉన్నాడు కదండి, అమ్మవారు ఉంది కదండి, ఆవిడ గమనించదా? నువ్వు ఇల్లు శుభ్రం లేకుండా పైకి ఏదో మేకప్లు వేసేసుకుని బయటికి వెళ్ళిపోయి హాయ్ హోయి అనేస్తే ఇంట్లో ఉండే అమ్మవారికి గృహలక్ష్మి అని ఎందుకన్నారో తెలుసా అండి? ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందండి. ఆవిడ ఈ చిరాకులు పరాకులు ఎక్కడా శుభ్రం లేకుండా ఉంటే ఎక్కడ నిలబడుతుంది ఆవిడ? కూర్చోవడానికి స్థలం లేదా, నేను ఎక్కడుండను అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది, ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకని మనకి భగవంతుడు కూడానండి చాలా మటుకి, అంటే ఈ సందర్భంలో ఒక చిన్న మాటగా అసలైంది విదిలేసి అన్నీ చెప్తున్నాను అని అనుకోకండి.
ఏమవుతుందంటే భగవంతుడు మనకి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. పూర్వజన్మలో చేసుకున్న పాపమో పుణ్యమో మన అదృష్టం కొద్దీ కొంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. నువ్వు సుఖంగా బతకరా, ఈ జన్మలో నీకు ఇంత సుఖాన్ని ఇస్తున్నాను, నీకు ఈ ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను అని చెప్పి చక్కగా నెల తిరిగేసరికి రెండు లక్షలు మూడు లక్షలు జీతం, చక్కటి భార్య, పొందిగ్గా ఉంచుకోగలిగేటటువంటిదే. తర్వాత ఒక పిల్లని పిల్లాడిని ఇద్దరిని ఇచ్చారు. చక్కగా కన్యాదానం చేసుకో, స్నాతకం చేసుకో అని. అలా ఇచ్చి నీకు సుఖంగా ఉండడానికి ఎప్పుడూ తిండికి బట్టకి లోకు లోటు లేకుండా ఇంత డబ్బు ఇస్తున్నాను. ఇదే కాకుండా ఇంకొక ఆదాయం ఏదో చూడండి, భార్యకి ఏదో పొలం పుట్టింటి వాళ్ళు ఇచ్చిందో దాని మీద శిస్తు కింద దాని మీద ఏదో అంటారు కదండి, దానికి ఇంత పొలం డబ్బులు ఇంత అంటూ రావడం, ఆ రావడంతో అది ఖర్చు పెట్టుకున్నా ఇది ఖర్చు పెట్టుకున్నా ఇంకా ఓ లక్ష రూపాయలు రెండు లక్ష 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 పాతిక వేలు నెల నెల దాచుకునేందుకు అవకాశంగా ఇచ్చేటటువంటి భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎప్పుడు పెంద్రాళే స్నానం చేయకుండా గడ్డాలు మీసాలు పెంచేసుకుని తలలు ఆ కటింగ్లు కూడా చేసుకోకుండా ఈ ఆడవాళ్ళు ఇంకా ఇంట్లో పనంతా కూడా పక్కన పెట్టేసి ఫోన్లు పట్టుకుని కూర్చుని పిల్లలకి కూడా సరైన బట్టలు వేయకుండా అలాగ ఉంటూ ఉంటే ఏమవుతుందో తెలుసా అండి? భగవంతుడు ఏమనుకుంటాడో తెలుసా? ఓహో, వీడికి ఇంత ఐశ్వర్యం ఇచ్చినా అనుభవించడానికి వీడికి ఇష్టత లేదనుకుంటా, వీడికి ఇలా ఉంటేనే ఇష్టమేమో, అంటే ఆ చింపిరి జుట్లతోటి లేని వాళ్ళల్లాగా అలా ఉంటేనే వాడికి ఇష్టమేమో, సరే అయితే వాడిని అలాగే ఉంచుదాం అని ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని కూడా తీసేసుకుంటూ ఉంటాడు. అందుకనే భగవంతుడు మనకి ఇచ్చిన దాంతో తృప్తి చెంది పది రూపాయలు ఇస్తే ఎనిమిది రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవాలి, మన సంతోషానికి ఖర్చు పెట్టుకోవాలి, అనవసరంగా కాదు. అంటే ఆనందంగా సంతోషంగా పిల్లలతోటి భార్యతోటి ఎటువంటి లోటు లేదు, మేము చక్కగా హాయిగా బాగా డబ్బున్న వాళ్ళకంటే సంతోషంగా ఉన్నాము అనేటటువంటి తృప్తి కలిగేటట్టుగా ఆ ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. ఒక రూపాయి దానానికని ఉంచాలి. అంటే దానం అంటే కేవలం వచ్చిన బిచ్చగాళ్ళకి వేసేయడమే కాదు, అందులో కొంత భగవంతుడికి సాయం చేసేటట్టుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు భగవంతుడికి అంటే దేవాలయాలకి వెళ్ళామండి, అక్కడ ఏదో కొంత ఏదో పట్టుకుని వెళ్ళాం, అక్కడ భక్తులందరికీ కూడా చక్కగా ఏదో ప్రసాదం కింద ఇవ్వడం, వాళ్ళకి కూడా కొంత. ఈ ఎండాకాలాలు చూడండి, ఎండాకాలం ఏమవుతుందంటే చలివేంద్రాలు పెట్టడానికి మజ్జిగ చల్లహాను చేసి వచ్చే పోయే వాళ్ళకి అందించడం, అది ఎంత అదృష్టమో తెలుసా అండి నిజంగాను. కానీ ఈ రోజుల్లో భయపడుతున్నారు, అందులో ఏమైనా కలిపేసి ఇస్తున్నారేమో, మనల్ని ఏమైనా మోసం చేస్తున్నారేమో అనేటటువంటి భయాలు కూడా వస్తున్నాయి అనుకోండి కాలాన్ని బట్టి. కాబట్టి ఆ ఒక్క రూపాయి అలా దేవ దైవ సంబంధిత కార్యాలకి దానాలకి ఉపయోగించుకోవాలి. ఇంకొక రూపాయి దాచుకోవాలి. అంతేగాని ఉన్నదంతా దాచేసుకుని ఒక రూపాయితో నేను తినేసి బతికేస్తాను, మిగిలిన తొమ్మిది రూపాయలు దాచేసుకుంటాను, రేపొద్దున ఫ్యూచర్లో ఉంటుంది అంటే అది తప్పు అవుతుంది. కాబట్టి భగవంతుడు మనల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటాడు. అందుకే చూడండి, చాలామందికి తెలిసిన విషయమే, ముఖ్యంగా ఇళ్లలో చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, పిల్లల్ని అలా విసుక్కోకురా, పిల్లలు లేకుండా చేసేస్తాడు భగవంతుడు అంటూ ఉంటారు. అందుకే పిల్లల్ని చేరదీయమంటూ ఉంటారు. చంటి పిల్లల మీద విసుక్కోవడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం చిరాకు పడ్డం, వాళ్ళు బా మలమూత్ర విసర్జన చేస్తే అసహ్యించుకోవడం లాంటివి చెయ్యకండి. నీకు పిల్లలంటే ఇష్టం లేదు అని పిల్లలు పుట్టకుండా చేస్తాడు భగవంతుడు అనేటటువంటి విషయాన్ని పిల్లల దగ్గ పిల్లల దగ్గర చూపించే మన ప్రవర్తనను బట్టి మనకి భగవంతుడు పిల్లలు ఇస్తాడు అని పూర్వకాలం వాళ్ళు చెప్తూ ఉండేవారు. ఈ రోజుల్లో అంటే ఎవరు నమ్మట్లేదు అనుకోండి. కాబట్టి అటువంటివి ఏమవుతుందంటేనండి, భగవంతుడు ఎప్పుడూ గమనిస్తూ ఉంటాడు అనేటటువంటి మన విశ్వాసంతో నమ్మకంతో ఉంటే మనం ఎటువంటి చెడు పనులు చెయ్యం, చెడుగా సంపాదించం. అక్కర్లేని అంటే పాత్రత లేని వాళ్ళ దగ్గర మనం ఎప్పుడూ కూడా డబ్బుని ఇవ్వం. ఎంత ధర్మంగా ఉండాలో అంత ధర్మంగా ఉంటూ ఉంటాం. అందులో ముఖ్యంగా ఇప్పుడు అమ్మవారు మనకు తక్కువ ఏమీ చేయలేదు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి చిరిగిన బట్టలు వేసుకోకూడదు అని చెప్తున్నారు. ఆఖరికండి మనం పూజ చేసుకునేటప్పుడు పంచో పట్టుచీరో ఏదో కట్టుకుంటాం. అసలు ఆడవాళ్ళకి నోములు వ్రతాలు తప్పితే పూజలు ఉండవు. నిత్య పూజ నేనే చేస్తానండి, మా వారికి ఏం తెలీదు అని అనకూడదు. నిత్యము యజమానే దీపం వెలిగించి చక్కగా చక్కగా కాస్త అష్టోత్తరము ఏదో ఒకటి చదువుకుని కాస్త నైవేద్యం పెట్టాలి. ఏ పటిక బెల్లము లేకపోతే ఖర్జూరాలో ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలి. అంతేగాని నాకేం చేత కదండి మా ఆవిడ చూసుకుంటుందనో, లేకపోతే మా ఆయనకి ఏమీ చేత కదండి నేనే చూసుకోవాలనో అనకూడదు. అది తప్పు. కాబట్టి అటువంటప్పుడు కూడా ఆ పూజ చేసుకునేటప్పుడు కూడా పొరపాటున మనం అగరత్తులు వెలిగించేటప్పుడు ఆ రజను ఒకటి చీర మీదో పంచ మీదో పడి దానికి చిన్న చిల్లు పడ్డా సరే అది మనం నగ్నంగా పూజ చేసుకున్న ఫలితాన్నే ఇస్తుంది. కాబట్టి ఉన్నంతలో భగవంతుడు మనకి చిరిగిపోయిన చీరలు కుట్లేసేసుకుని, ఎందుకు వచ్చిందండి, వంద చీరలు ఉంటాయి, వంద బట్టలు ఉంటాయి ఇంట్లో, అది కుట్టి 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 అదే కట్టుకుంటూ ఉంటారు చాలామంది. ఇంకా చాలామందికి చెప్పాలంటే చేతుల దగ్గర జాకెట్లన్నీ చిరిగిపోతూ ఉంటాయి. అంటే ఇటువంటివి చెప్తారేంటండి పురాణాలు చెప్తూ అనకండి. అవి బయటకు వచ్చేటప్పుడే కాదు, ఇంట్లో కూడా మనం అలాంటివి వేసుకు తీసేయడమే. కాస్త చిరిగింది అంటే తీసి పడేయడమే. ఎందుకంటే భగవంతుడు మనకి బోల్డ్ సంపాదన, బోల్డ్ ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు. దాన్ని సుఖంగా మనం ఖర్చు పెట్టుకోవాలి. మన ఆనందం తర్వాతే మిగిలిన విషయాలు. మనం భగవంతుణ్ణి తక్కువ చేసి ఏంటోనండి ఎప్పుడు ఇవే కట్టుకుంటున్నారు ఏంటంటే, అది మనం ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోవాలి. అంతేగాని దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మనం ఒకళ్ళకి జంకంలే, నా ఇంట్లో నేను ఇలాగే ఉంటాను కాబట్టి ఎవరూ రారు కాబట్టి చిరిగిపోయిన బట్టలు కుట్టుకున్నవి వేసేసుకున్నా పర్వాలేదు అని అనుకోకూడదు. అందరిలో ఎప్పుడూ ఏదో ఒక సుగుణాన్ని చూస్తూ ఉండాలి. తనను తాను పొగుడుకోకూడదు. అది మరణించడంతో సమానం అవుతుంది. ఈ విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మనం మనమే గొప్ప చెప్పేసుకోకూడదు. చాలామంది ఏదైనా పనులు గొప్ప పనులు ఇప్పుడు కొన్ని కొన్ని చూడండి, గుళ్ళలోను వాటిలోను తర్వాత ఆ మూర్తిని ప్రతిష్ఠించిన రోజు అని భోజనాలు అవి పెట్టడం, ఆ పనులన్నీ కూడా ఓ ఇద్దరు ముగ్గురు కలిసి చేశారనుకోండి, నేనే చేశాను ఇదంతా, నేను చేయబట్టి నేను వెళ్ళబట్టి ఇంతలా అయ్యింది, లేకపోతే అక్కడ ఏమైపోతుందో ఎవ్వడూ పట్టించుకునేవాడు లేడు అని తనంత తాను గొప్పలు చెప్పుకోకూడదు. ఇతరులు మనల్ని పొగడగలగాలి అంటే మనం అంత మంచి పనులు చేయగలగాలి. కాబట్టి మనల్ని మనం పొగుడుకోవడం అంటే మరణించడంతో సమానం అని చెప్తున్నాడు విదురుడు ఇక్కడ. అలాగే మనల్ని మనం పొగుడుకోకుండా ఉండకపోయినా పర్వాలేదు, పరనింద ఆత్మస్థుతి పనికిరాదు. అవి ప్రమాదకరమైన లక్షణాలు. ఒకళ్ళని ఎప్పుడు ఏడ్చాడు వాడికేం తెలుసు అంటూ ఉంటారు, గబుక్కున మాట విదిలేస్తూ ఉంటారు. వాడి మొహం వాడు ఏం చేయలేదు అలా చెప్పుకుంటాడు అంతే గొప్పలు అంటాడు. వాడు ఏం చేశాడనేది మనం వెళ్ళి చూసామా? లేదు. ఎందుకు ఒకళ్ళని పొగుడుతుంటే మనం ఎందుకంత బాధపడిపోవడం? కాబట్టి అలాంటివి చేయకూడదు. ఎన్ మనసు ఎంత కష్టపడినా సరే అవతల వారికి కీడు కలగాలి, వాళ్ళు పాడైపోవాలనే మాట అనకూడదు. మనం గబుక్కుని వచ్చేది నా ఉసురు తగులుతుంది మీకు అంటూ ఉంటాం. నన్ను ఉసురు పెట్టకండి, నా ఉసురు మీకు తగిలిందంటే చాలా బాధపడాల్సి వస్తుంది, మీకు కూడా అలా అయితే తెలుస్తుంది అనేటటువంటి మాటలు గబుక్కున విసురుతూ ఉంటాం. అది తప్పు. ఎందుకంటే అలాంటివి చేయకూడదు, అలాంటి మాటలు అనకూడదు. ఎంతైనా కోపం రానివ్వండి, ఎంతైనా విసుగు చెందనివ్వండి, అటువంటి మాటలు రాకూడదు. అలా అనకూడని వాళ్ళు ఎవరో తెలుసా అండి ప్రపంచంలో? తల్లి ఒక్కతేనండి. ఏమైనా జరగనివ్వండి, కొడుకు అన్నేసి మాటలు అనేసి ఇంట్లోంటి బయటకు గెంటేసి ఒక అనాథాశ్రమంలో ఒక వృద్ధాశ్రమంలో చేర్పించేయనివ్వండి, నా ఆయుష్ కూడా పోసుకుని వాడు సుఖంగా ఆరోగ్యంగా ఉండాలమ్మా అంటుంది ఆవిడ. అంతేగాని నన్ను ఇలా చేసేసాడు, రేపు పొద్దున వాడి పిల్లలు వాడిని వృద్ధాశ్రమంలో చేరిస్తే అప్పుడు తెలుస్తుంది వెధవకి అంటుందా? అనదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా మాట్లాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈ ప్రపంచంలో తల్లి ఒక్కతే. తల్లి ప్రేమ అంతటిది ఇంకొకటి లేనే లేదండి. కాబట్టి వాళ్లే తన బాధకి కారణం అని తెలిసినా సరే వాళ్ళని వాళ్ళ మనసు తెలుసుకుని వాళ్ళతో స్నేహభావంతో ఉండాలని కోరుకోవాలి. అది ఉదాత్తమైన గుణం. ఒకరికి ఏదైనా ఇచ్చి తర్వాత దాని గురించి ఆలోచిస్తూ అయ్యో అనవసరంగా ఇచ్చానని అనుకోకూడదు. ఇచ్చే ముందే ఆలోచించి ఇవ్వాలి. అది ఇచ్చేశాక దాని గురించి మర్చిపోవాలి. చాలామంది కూడా ఏదో చూడండి, ఒక అక్కర్లేనివేవో ఇంట్లో సామాన్లు బట్టలు ఏవో కొంతమందికి ఇచ్చేస్తుంటారు. అయ్యో అనవసరంగా ఇచ్చానే వాడికి, వాడికి ఇవ్వకుండా ఉండాల్సింది, ఇది ఇంకా కొంచెం ఉపయోగపడనేమో అని ఆలోచన రాకూడదు. ఒకసారి మన చేతిలోంచి దానం కింద ఒకరికి వెళ్ళిపోయింది అంటే దాని గురించి ఇంకా మనం అసలు ఆలోచించనే ఆలోచించకూడదు. తనకి ఎన్ని ఇబ్బందులు కలిగినా ప్రవర్తించవలసిన రీతి నుంచి, ధర్మానుష్ఠానం నుంచి, ఆచారం నుంచి కానీ జారిపోకుండా నిలబడి ఉండగలగాలి. ఎన్ని కష్టాలు కలిగినా తన పథం నుంచి తప్పకుండా నిలబడగలిగిన వ్యక్తి చాలా గొప్పవాడు. నాకు ధర్మం ఏం చేసింది అన్న అనుమానం కలగకుండా ధర్మాన్ని విడిచిపెట్టకుండా పట్టుకున్న వారి పేరు శాశ్వతంగా నిలబడుతుంది. అన్ని మంచి లక్షణాలు గల ధర్మరాజుని చూసిన తర్వాత ఆయన రాజ్యం ఇచ్చేయాలని ఎందుకు అనిపించలేదు నీకు? గొప్ప గుణాలను ఆచరిస్తున్న కొద్దీ ఆయన కీర్తి ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. లేకపోతే కాలంలో నడవడి కిందకు పట్టి లాగేస్తూ ఉంటుంది. మంచి లక్షణాలు కలవాడు జీవితంలో కాలాన్ని గడుపుతున్నప్పుడు ప్రవర్తన చేత కీర్తిని సంపాదించుకుంటాడంటూ చెప్పేది ధర్మరాజు గురించి అయినా అందరూ ఆలోచించుకోవాల్సిన విషయాలను గురించి ప్రస్తావన చేశాడు విదురుడు. కాబట్టి ఇన్ని మంచి మాటలు విదురుడు చెప్తున్నప్పుడు ధృతరాష్ట్రుడు కనుక అతను మూర్ఖుడు కాబట్టి కదలలేదు, జ్ఞానాన్ని తెచ్చుకోలేదు. ఈ మంచి మాటలు విని అతను మంచి దారిలో ఒక నడవడిగా తెచ్చుకుని యుద్ధం జరగకుండా ఉండేటటువంటి ప్రవర్తనలో లేడు. కానీ మనం మనకన్నీ చాలా మటుకు విషయాలు తెలుసు, వింటున్నదా భారతం. కాబట్టి ఇన్ని మంచి విషయాలు చెప్తున్నప్పుడు మన నడవడిని మార్చుకోవడానికి మనం ఈ మాటలన్నింటినీ కూడా మన బుర్రలోకి ఎక్కించుకుని ధృతరాష్ట్రుల్లా కాకుండా ధర్మంగా ధర్మరాజుగా మనం మారడానికి విదురుడు మనల్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తూ చెప్పిన మాటలుగా మనం కనుక తీసుకుంటే తప్పకుండా మారి మంచి మంచి పనులు చేయడానికి, మంచి విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక విదురుడు ఈ విషయ విషయాలన్నీ అయిన తర్వాత ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయంగా వ్యసనం గురించి చెప్పాడు. ఆ విషయ ఆ వ్యసనం గురించి చెబుతూ ఏం మాట్లాడాడు, దానికి ధృతరాష్ట్రుడు ఏం మాట్లాడాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.